బాయి.
పిలిచాడు పిలిచాడు. లేవు లేవు లేవు. అది మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉన్నాడు.
డాడీ.
ఫ్రెండ్ పలకరించావా?
వాడు మనసులో పలకరించుకుంటారు, బయటికి పలకరీరు.
పలకరిద్దాం కాదు, పలకరి. ఏమరా సార్, మనకి ఏమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? ఫ్రెండ్లీ నేచర్తో పోవాలి ఎప్పుడు. ఏమయ్యా రామిరెడ్డి,
మన లోన్ ఉంటుంది బయట.
ఫ్రెండ్లీగా హ్యాపీగా ఉండాలి కానీ ఫస్ట్ వస్తే ఏంట్రా మీది ఎంత బాగా వస్తే మేమందరం వస్తాం మళ్ళీ.
అన్నా రాదన్నా.
ఆ రెండు రూములు ఉన్నాయి సార్.
తర్వాత
నువ్వు వచ్చిన అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ముందుకు వచ్చావు బార్కి.
తర్వాత తీసుకుంటారు. పక్క ఉన్నాయి.
Thank you so much sir.
ఇంకేమున్నాయి మీ రియాజ్? ఇంకేమున్నాయి నెక్స్ట్? ఇంకోటి పెళ్ళి ఏదో లేదా మీకు? బచ్చల బాలయ్యలో ఎవరిదో పెళ్ళి ఒకటి ఉంది.
ఏడా ఎవడు రాంబాబు వాళ్ళు లేరు?
అదే వచ్చాను, కేబీలో ఉన్నారంట వాళ్ళు, అడిగి వచ్చాను.
కేబీలో ఉన్నారా? ఎవరు?
అమ్మాయి వాళ్ళు వినోద్ ఇంకా.
RC right choice hair and skin క్లినిక్ని ఈరోజు ఒంగోలులో 44వ డివిజన్లో ఇక్కడ ఈరోజు ఓపెన్ చేసుకున్నాం. దీనికి మన ప్రియాంక, డాక్టర్ ప్రియాంక గారు, అదేవిధంగా డాక్టర్ ఏ ప్రకాష్ బాబు వాళ్ళంతా కూడా విజయవాడలో 15 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే దాన్ని ఒంగోలులో ఫస్ట్ టైం ఈరోజు ఇక్కడ మనం లాంచ్ చేసుకోగలిగాం. దానికి మన చైర్మన్ గారు రియాజ్ గారు, అదేవిధంగా రవి గారు, మన శ్రీరామూర్తి గారు, రాధా గారు, వీళ్ళంతా ఇక్కడ ఉండే ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. దీంట్లో మెయిన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి స్కిన్, హెయిర్ ఏదైతే ఈరోజు హెయిర్ ఫాల్స్ ఎక్కువ ఉన్నాయో మన ప్రాంతంలో వాటర్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే రకరకాల ఈరోజు చిన్న వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంది. అదేవిధంగా మనం ఉండే క్లైమేట్కి కూడా ఎక్కువ పర్సెంట్ తొందరగానే ఈ స్కిన్ డిజీజ్ కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆల్ ఎక్విప్మెంట్ తోటి మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దీనికి ఆల్రెడీ ప్రియాంక గారికి ఆమెకు ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్, 15 సంవత్సరాల నుంచి వీకేర్లో కూడా పనిచేశారు. దాని అనుభవంతో ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఒంగోలులో లాంచ్ చేయటం చాలా సంతోషమైన విషయం. మనం ఎక్కడో హైదరాబాదు, విజయవాడ పరిగెత్తకుండా ముందు మనకుండే ఎక్విప్మెంట్ తోటి అసలు మనకుండే ప్రాబ్లం ఏంటి, మనకెందుకు హెయిర్ ఫాల్ అవుతూ ఉంది, లేకపోతే చేయించుకోవటానికి ఆల్ ఎక్విప్మెంట్స్ తోటి వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ పెట్టారు. కాబట్టి ఒంగోలులో ప్రజలు కూడా అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ప్రియాంక గారికి, అదేవిధంగా ప్రకాష్ గారికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, వాళ్ళ పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా మంచి జరగాలని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాము.
నమస్కారం. ఈరోజు right choice hair skin care ప్రారంభోత్సవానికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారిని, అలాగే
43, 44, 43.
జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ గారిని, ఇంకా
అవును, లేవు మనం.
అది కాదు, వాళ్ళు చెప్తున్న వాళ్ళు చెబుతారు 44 ఏం చెబుతారు.
అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసి ఈ క్లినిక్ సంబంధించినటువంటి డాక్టర్ గారు, డాక్టర్ ప్రియాంక గారు ఒంగోలులో మరిన్ని సేవలు అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈ హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించినటువంటి సేవలు కూడా పూర్తిగా ఇస్తూ ఇంకా మరెన్నో క్లినిక్లు కూడా వారి ఆధ్వర్యంలో ఒంగోలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆ భగవంతుని ఆశీస్సులు, అందరి ఆశీస్సులు కూడా వాళ్ళకి నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ ప్రియాంక గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
Hello everyone, this is Doctor Priyanka, COO of Right Choice Hair and Skin Care Clinics. మాది హెయిర్ అండ్ స్కిన్ కేర్లోనే ఒక సూపర్ స్పెషాలిటీ క్లినిక్ లాగా అండి. ఎందుకంటే హెయిర్ అండ్ స్కిన్ కేర్లో మాకు సపరేట్గా 3 డివిజన్స్ అనేవి ఉంటుంది అనమాట. ఆ డివిజన్స్కి మళ్ళీ సంబంధించిన డాక్టర్స్ కూడా దేనికి దానికి సపరేట్గా ఉంటారు. మన దగ్గర డర్మటాలజిస్ట్ ఉంటారు, ట్రైకాలజిస్ట్ ఉంటారు, కాస్మెటాలజిస్ట్ ఉంటారు. అండ్ పెద్ద పెద్ద సిటీస్లో ఇప్పుడు హైదరాబాద్, విజయవాడ, అక్కడంతా కూడా పెద్ద పెద్ద సిటీస్లో ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ అంతా నడుస్తుందో అది మనం ఇప్పుడు ఒంగోలుకి తీసుకొని వచ్చామన్నమాట. ఎక్విప్మెంట్స్ కానీ డాక్టర్స్ కానీ, అంటే మా టీం అందరికీ కూడా more than 10+ years experience అనేది ఉంటుందండి. అండ్ చాలా స్పెషాలిటీస్ అంటే మనకి OMFS surgeon అనమాట. అంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కూడా మనకి ఓరోమాక్సిల్ ఫేషియల్ సర్జన్ అనేది ఉంటారు. అలా ఏ డివిజన్కి ఆ డివిజన్ సపరేట్గా స్పెషలిస్ట్ టీమ్తో మనం చేస్తామన్నమాట. అందుకే మనకి రిజల్ట్స్ అనేవి చాలా అష్యూర్డ్గా ఉంటాయి. అండ్ మనం ప్రాఫిట్స్ కోసం కాదండి, ఈ రోజుల్లో అందరూ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట హెయిర్ అండ్ స్కిన్ అనేది. పైగా హెయిర్ అండ్ స్కిన్ అనగానే అమ్మో చాలా ఎక్స్పెన్సివ్ అన్న ఒక థాట్తో మనం అసలు ముందుకెళ్ళటం ఆపేస్తాం. కానీ ఎప్పుడైనా సరే హెయిర్ ప్రాబ్లం కానీ స్కిన్ ప్రాబ్లం కానీ ఎంత ముందుగా మనం కేర్ తీసుకుంటే మనకు అంత తక్కువ ఖర్చులో మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుందండి. అండ్ అన్ని ట్రీట్మెంట్స్ ఎక్స్పెన్సివ్ కాదండి, మీరు రైట్గా కేర్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే బెస్ట్ ట్రీట్మెంట్స్ అనేది మా ప్రత్యేకత అనమాట. సో అందుకే right choice, choose right and deserve the best.
Hydra dermabrasion equipment అండి. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే చాలా రకాల ప్రోబ్స్ ఉంటాయి అన్నమాట. బట్ ఇది అడ్వాన్స్డ్, అంటే ఒకేసారిలో ఒక్క ట్రీట్మెంట్లో 15 ఉపయోగాలు అనేది మన స్కిన్కి కలుగుతాయండి ఇది. సో the advanced అనమాట. Plus no side effects. ఇక్కడ మనం యూజ్ చేసే ఏ ఎక్విప్మెంట్ వల్ల కూడా, ఏ ట్రీట్మెంట్ వల్ల కూడా మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవన్నమాట. ఇది MNRF మనకి. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఈ పింపుల్స్ కానీ అట్లా వచ్చిన తర్వాత ఇట్లా గుంటలు అవి పడతాయి కదా, సో ఆ గుంటలు అవి కూడా మనకి రిమూవ్ చేయడానికి అనమాట ఇది MNRF machine, advanced machine అని. ఇది ఆక్సిజన్ ఇన్ఫ్యూజన్ అండి మనకి. ఇది టెక్నాలజీ వచ్చేసరికి మెయిన్గా వచ్చేసరికి ఏంటంటే 3 బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అనమాట దీనికి స్కిన్ వల్ల. సో మనకి వ్రింకిల్స్ అవి కొంచెం ఫామ్ అవటం తగ్గిస్తుంది, స్కిన్ వైట్నింగ్కి అన్నిటికీ హెల్ప్ అవుతుంది అనమాట ఇది మనకి. అండ్ ఇది మెయిన్గా మనకి స్కార్స్, పోర్స్కి అనేది మనం ప్లస్ టైటనింగ్కి అన్నిటికీ యూజ్ చేస్తాం అనమాట మనం ఇది. ఓకే మనకి. సో స్కిన్ రిజువినేషన్కి మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అలా అదే కాకుండా ఇప్పుడు మనకి అన్వాంటెడ్ హెయిర్కి లేజర్స్, ఇట్లా మనకి పిగ్మెంటేషన్కి లేజర్స్ మరెన్నో చాలా చాలా ఉన్నాయి మన దగ్గర.